Akashvani pranthiya vaarthalu చదువుతున్నది పొన్నగంటి సుధా. ముందుగా ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా ఈరోజు కీలక బిల్లులకు ఆమోదం లభించింది. పౌర విమానయాన రంగంలో మహిళలకు ఉపాధి అవకాశాలు మెండుగా ఉన్నాయని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి సర్వదర్శనానికి వచ్చే భక్తులకు రెండు నుంచి మూడు గంటల్లోగా దర్శనం కల్పిస్తామని టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు తెలిపారు. రాయలసీమలో కుల వ్యవస్థ అసమానతలపై తన కీర్తనల ద్వారా ప్రజలను చైతన్యపరిచిన భక్త కనకదాసకు అసెంబ్లీలో మంత్రులు నివాళులర్పించారు. గిరిజన సహకార సంస్థ నూతన చైర్మన్గా కిడారి శ్రావణ్ కుమార్ ఈరోజు బాధ్యతలు స్వీకరించారు. ఇక వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా ఈరోజు కీలక బిల్లులకు ఆమోదం లభించింది. ఏపీ పంచాయతీరాజ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు, ఏపీ ల్యాండ్ గ్రాబింగ్ నిరోధక బిల్లు, ఏపీ సహకార సంఘం సవరణ బిల్లులకు శాసనసభ ఆమోదం తెలిపింది. అలాగే ఎన్టీఆర్ హెల్త్ వర్సిటీ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు, ఆయుర్వేదిక్ హోమియోపతి మెడికల్ ప్రాక్టీషనర్స్ చట్ట సవరణ, ఏపీ మెడికల్ ప్రాక్టీషనర్స్ రిజిస్ట్రేషన్ చట్ట సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు బిల్లులను కూడా శాసనసభ ఆమోదించింది. అనంతరం శాసనసభాపతి అయ్యన్న పాత్రుడు సభను రేపటికి వాయిదా వేశారు. ఇకపై ఇద్దరికంటే ఎక్కువ మంది పిల్లలు ఉన్న పట్టణ స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఉంటుందని పురపాలక పట్టణాభివృద్ధి కార్యాలయం స్పష్టం చేసింది. జనాభా వృద్ధి రేటు పెంపుదలలో భాగంగానే చట్టంలో మార్పులు చేశామని ఒక ప్రకటనలో వెల్లడించింది. దీనికి సంబంధించి గతంలో ఉన్న చట్టాల్లో సవరణ చేస్తూ అసెంబ్లీ ఆమోదం తెలిపింది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ చట్టాల సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగుకు అసెంబ్లీ ఆమోదం తెలిపింది. ఈ బిల్లును నాలుగు రోజుల క్రితమే పురపాలక శాఖ మంత్రి నారాయణ సభలో ప్రవేశపెట్టారు. కాగా ఈరోజు బిల్లు ఆమోదం కోసం మంత్రి నారాయణ ప్రతిపాదించిన తర్వాత ఎలాంటి చర్చ లేకుండానే ఆమోదం పొందింది. పౌర విమానయాన రంగంలో మహిళలకు ఉపాధి అవకాశాలు మెండుగా ఉన్నాయని పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. ఈరోజు శ్రీకాకుళం నగరంలోని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల ఆవరణలో ఏర్పాటు చేసిన విమానయాన రంగంలో మహిళల భాగస్వామ్యం సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పౌర విమానయాన రంగంలో మహిళల ప్రాతినిధ్యం మరింత పెరగాలని, ఆ మేరకు గ్రామీణ ప్రాంతాల మహిళలకు విమానయాన రంగంలో ఉన్న ఉపాధి అవకాశాలపై అవగాహన కల్పించేందుకు ఈ సదస్సు ఏర్పాటు చేశామని వివరిస్తూ.
గత పది సంవత్సరాలు దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో ఎయిర్పోర్ట్స్ తాలూకా సంఖ్య కానీ, ట్రావెలర్స్ తాలూకా సంఖ్య కానీ, ఎయిర్ క్రాఫ్ట్స్ తాలూకా సంఖ్య కానీ, ఇందులో ఉండే జాబ్స్ కానీ, ఇవన్నిట్లో కూడా చాలా పెద్ద ఎత్తున, అంటే ఏ సెక్టర్లో లేనటువంటి అభివృద్ధి ఈ సెక్టర్లో జరుగుతుంది. అయితే ఇందులో సక్సెస్కి ప్రధాన కారణం ఏంటంటే మనకు ఉండేటటువంటి వర్క్ ఫోర్స్. సో ఆ బలాన్ని మరింత పెంచాలనే ఆలోచనతో ఈరోజు విమెన్ని ఎక్కువ శాతం ఏవియేషన్ ఇండస్ట్రీలోకి తీసుకొని రావాలని ఈరోజు మన గవర్నమెంట్ విమెన్స్ కాలేజ్ శ్రీకాకుళంలో ఒక ప్రత్యేక కార్యక్రమం చేశాం.
అలాగే దేశంలో పౌర విమానయాన రంగంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిపేందుకు అన్ని విధాలా కృషి చేస్తున్నామని చెప్పారు. త్వరలో రాష్ట్రంలో ఉత్తరాంధ్ర జిల్లాల పరిధిలో ప్రపంచ స్థాయి పౌర విమానయాన విశ్వవిద్యాలయం ఏర్పాటు కానుందని రామ్మోహన్ నాయుడు తెలిపారు. అరకు కాఫీ దేశంలోని అన్ని ప్రధాన నగరాల్లో లభించేలా ఫ్రాంచైజీలు ఏర్పాటు చేయనున్నామని గిరిజన సహకార సంస్థ నూతన చైర్మన్ కిడారి శ్రావణ్ కుమార్ ప్రకటించారు. ఈరోజు విశాఖపట్నంలో జీసీసీ కార్యాలయంలో ఆయన చైర్మన్గా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గిరిజన ఉత్పత్తులకు మరింత ప్రాచుర్యం కల్పిస్తామన్నారు. గిరిజన రైతులకు కనీస మద్దతు ధర లభించేలా చేయటం, పంట నష్టపోకుండా ఆదుకోవడం, దళారుల బెడద లేకుండా చేయటం జీసీసీ ప్రధాన సూత్రాలని గుర్తు చేశారు. శ్రీకాకుళం జిల్లా సీతంపేట, పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడలో గిరిజనులకు కొత్త పెట్రోల్ బంకుల ఏర్పాటుకు అనుమతులు మంజూరు చేశామన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. నేటి యువత సామాజిక స్పృహ కలిగి ఉండడంతో పాటు ప్రశ్నించే తత్వాన్ని అలవర్చుకోవాల్సిన అవసరం ఉందని స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ నూతన చైర్మన్ కొమ్మారెడ్డి పట్టాభిరామ్ అన్నారు. తుమ్మలపల్లి కళాక్షేత్రంలో స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ చైర్మన్గా ఈరోజు ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చెత్త నుంచి సంపద తయారీతో పాటు విద్యుత్ ఉత్పత్తి చేసేలా చర్యలు తీసుకుంటామన్నారు. స్వచ్ఛ భారత్ అభియాన్ ద్వారా కేంద్ర ప్రభుత్వం నుంచి ఎక్కువ నిధులు వచ్చేలా కృషి చేస్తామన్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి సర్వదర్శనానికి వచ్చే భక్తులకు రెండు నుంచి మూడు గంటల్లోగా దర్శనం కల్పిస్తామని టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు అన్నారు. తిరుమలలోని అన్నమయ్య భవనంలో ఈరోజు జరిగిన పాలక మండలి సమావేశం అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహకారంతో ఇరవై నుంచి ముప్పై గంటల పాటు వేచి ఉండాల్సిన దర్శన సమయాన్ని తగ్గించేలా ప్రయత్నం చేస్తామన్నారు. మూడు నాలుగు నెలల్లో తిరుమలలోని డంపింగ్ యార్డును తరలిస్తామని, శ్రీనివాస సేతు ఫ్లైఓవర్ను గరుడ వారధిగా మారుస్తామన్నారు. అలాగే అవుట్సోర్సింగ్ ఉద్యోగులను ఏడు వేల ఐదు వందల ముప్పైకి పెంచుతున్నామని చైర్మన్ వెల్లడిస్తూ.
గతంలో చంద్రబాబు నాయుడు దేవలోకం అనే ఒక ప్రాజెక్టుని ప్రారంభిస్తే ముంతాజ్ అనే ఫైవ్ స్టార్ హోటల్ కన్స్ట్రక్షన్ కోసం ప్రయత్నాలు జరిగినాయి. భూమి అయితే ఉందో దాన్ని టీటీడీకి హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పేసి గవర్నమెంట్ కి రిక్వెస్ట్ చేయాలని చెప్పేసి బోర్డు నిర్ణయం తీసుకుంది. శ్రీవాణి ట్రస్ట్ ఏదైతే ఉందో ఆ ట్రస్ట్ ని రద్దు చేసి దాన్ని మెయిన్ అకౌంట్ లోనే మెర్జ్ చేద్దాం నేను నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఈ ప్రైవేట్ బ్యాంకుల్లో ఏదైతే డిపాజిట్లు కొన్ని ఉన్నాయో గవర్నమెంట్ బ్యాంకుల్లో వేయాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది.
సామాజిక తత్వవేత్త, సంగీత విద్వాంసులు, ఆధునిక కవి భక్త కనకదాస జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పలువురు మంత్రులు, శాసనసభ్యులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అమరావతిలోని అసెంబ్లీ హాలులో కనకదాస జయంతిని ఈరోజు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కనకదాస జీవిత విశేషాలను, రాయలసీమలో కుల వ్యవస్థ అసమానతలపై తన కీర్తనల ద్వారా ప్రజల్లో చైతన్యం తీసుకువచ్చిన విధానాన్ని శాసనసభ్యులు స్మరించుకున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా ఈరోజు కీలక బిల్లులకు ఆమోదం లభించింది. పౌర విమానయాన రంగంలో మహిళలకు ఉపాధి అవకాశాలు మెండుగా ఉన్నాయని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి సర్వదర్శనానికి వచ్చే భక్తులకు రెండు నుంచి మూడు గంటల్లోగా దర్శనం కల్పిస్తామని టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు తెలిపారు. రాయలసీమలో కుల వ్యవస్థ అసమానతలపై తన కీర్తనల ద్వారా ప్రజలను చైతన్యపరిచిన భక్త కనకదాసకు అసెంబ్లీలో మంత్రులు నివాళులర్పించారు. గిరిజన సహకార సంస్థ నూతన చైర్మన్గా కిడారి శ్రావణ్ కుమార్ ఈరోజు బాధ్యతలు స్వీకరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.